జమ్మికుంటలో జరిగే మున్సిపల్ ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎనిమిదో వార్డులో నామినేషన్ వేసిన తూర్పాటి లింగయ్య మరియు ములుగురి సదయ్య లో కాంగ్రెస్ పార్టీ ములుగురు సదయ్యకు బీఫామ్ ఇవ్వడంతో హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఒడితెల ప్రణవ్ బాబు ఆదేశాల మేరకు తూర్పాటి లింగయ్య నామినేషన్ని విరమించుకొని కాంగ్రెస్ బలపరిచిన ములుగురు సదయ్యకు పూర్తి మద్దతు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా తూర్పాటి లింగయ్య మాట్లాడుతూ ములుగురు సదయ్యను గెలిపించుకొని ప్రణవ్ బాబు గారికి ఇచ్చిన మాటను నిలబెడతానని తెలియజేయడం జరిగింది. అలాగే ములుగురు సదయ్య మాట్లాడుతూ అధిష్టానం కోరిక మేరకు నా కోసం తన అభ్యర్థిత్వాన్ని వి- విరమించుకొని నాకు మద్దతు తెలిపిన తూర్పాటి లింగయ్యకు ప్రత్యేక ధన్యవాదాలు అని తెలియజేయడం జరిగింది.
ఓకే.
జమ్మికుంట పురపాలక సంఘం ఎన్నికల సందర్భంగా మరి ఎనిమిదవ వార్డుకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ నుండి నేను మొలుగురు సదయ్య కాంగ్రెస్ పార్టీ పక్షాన నామినేషన్ వేయడం జరిగింది. మరియు మా మిత్రుడు తూర్పాటి లింగయ్య గారు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నామినేషన్ వేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరి నాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. దీనికి మా మిత్రుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు తూర్పాటి లింగయ్య గారు వారు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మేరకు కాంగ్రెస్ పార్టీ ఎవరికైతే బీఫామ్ ఇస్తుందో వారికి మద్దతు తెలపాలి, వారినే గెలిపించాలనే ఒక ముద్దే ముఖ్య ఉద్దేశం కొద్దీ మరి ఈరోజు మా మిత్రుడు తూర్పాటి లింగన్న గారు నాకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తూ వారు ఇండిపెండెంట్గా ఉన్నదాన్ని విమ- విరమించుకొని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవడమే ముఖ్య ఉద్దేశం కొద్దీ ఈరోజు నాకు సంఘీభావం తెలియజేస్తూ నా నా ఎన్నికే విజయము గెలిపిస్తా అని మాట ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
చెప్పండి.
నేను తూర్పాటి లింగయ్యను. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి నామినేషన్ వేసినాను. నాకు బీఫాము ఇవ్వలేదు. నాకు స్వతంత్ర అభ్యర్థిగా నాకు వచ్చింది. కానీ నేను వేయదలుచుకోలేదు. పూర్తి మద్దతు నేను కాంగ్రెస్ పార్టీ అన్నగారికి, మలూరు సదన్న గారికి మద్దతు తెలుపుతున్నా. అతన్ని గెలిపించుకొని సార్ దగ్గర నిలబెడతానని మాటిస్తాను. నేను విరమించుకుంటున్నాను.